ఎన్నికల్లో హామీలు ఇవ్వడం, ఓట్ల కోసం మాటలు చెప్పడం గత ప్రభుత్వ చంద్రబాబు హయాంలో జరిగింది, చూసిందే. కానీ నేడు అధికార పార్టీ ysrcpparty ఇచ్చిన ప్రతి మాటకు కట్టుబడే ఉంటుంది, క్రమశిక్షణతోనే అడుగులు వేస్తుంది అనే దానికి మరో నిర్వచనం కనబడుతుంది. వెలుగొండ ప్రాజెక్టు జాతికి అంకితం చేయబోతున్నారు మరికొద్ది సేపట్లో andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అవును, ఆసియాలోనే అత్యంత పొడవైన సొరంగాలను పూర్తి చేసి చరిత్ర సృష్టించింది ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. గతంలో ఎన్నికల్లో హామీ ఇచ్చిన మరో హామీలో ఇదొకటి. వెలుగొండ ప్రాజెక్టు సొరంగాలను పూర్తి చేసి నేడు జాతికి అంకితం చేయబోతున్నారు. ఈ జిల్లాల్లో 30 మండలాల్లో 15.25 లక్షల మంది తాగునీటి సమస్యకు దీని విధంగా చెక్ పెట్టబోతుంది. దోనకండులో మెగా ఇండస్ట్రియల్ హబ్కు 2.58 టీఎంసీలు, పామరు నిమ్జ్కు 1.27 టీఎంసీల సరఫరాకు లైన్ క్లియర్ అయిందనే చెప్పాలి ఈ ఒక్క నిర్ణయంతో. ఇప్పుడే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వెలుగొండ ప్రాజెక్టు వద్దకు బయలుదేరినట్టుగా తెలుస్తుంది. కాసేపట్లో వెలుగొండ ప్రాజెక్టు టనెల్ను జాతికి అంకితం చేస్తారు సీఎం జగన్. ప్రకాశం జిల్లాలో ఈ రోజంతా పర్యటిస్తారు. ఈ సందర్భంగా పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు రెండో టన్నల్ను జగన్ జాతికి అంకితం చేయడం ఎంతో గర్వకారణంగా ఉందని మంత్రులు అంటున్నారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం అంటే ఇది అంటూ వాళ్ళు చెబుతున్నారు. 2019లో ముఖ్యమంత్రి జగన్ సీఎంగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయడంపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారని చెప్పాలి. గడిచిన 58 నెలల పాలనలో దాదాపు 2 ఏళ్లు కరోనా వల్ల పనులన్నీ చేయలేని పరిస్థితి వచ్చినా మొదటి సొరంగం పనుల్లో మిగిలిన 2.883 కిలోమీటర్ల పనులను 2019 నవంబర్లో ప్రారంభించి 2021 జనవరి 13 నాటికి పూర్తి చేశారు. 2014-2019 మధ్య తెలుగుదేశం పార్టీ సర్కార్ హయాంలో మొదటి సొరంగంలో రోజుకు సగటున 2.41 మీటర్ల మేర తవ్వితే ప్రస్తుత ప్రభుత్వ హయాంలో రోజుకు సగటున 4.12 మీటర్ల మేర తవ్వడం జరిగిందని తెలుస్తుంది. శ్రీశైలం రిజర్వాయర్ నుంచి మొదటి సొరంగం ద్వారా నల్లమల్ల సాగర్కు నీటిని విడుదల చేసే హెడ్ రెగ్యులేటర్ పనులు అదే ఏడాది పూర్తి చేయడం గొప్ప ఘనత. ఇక రెండో సొరంగం మిగిలిన పనులు అంచనా వ్యయాన్ని 2019 ఎన్నికలకు ముందుగా భారీగా పెంచేసిన ఈ చంద్రబాబు వాటికి అధిక ధరలను సీఎం రమేష్కు కట్టబెట్టి పూర్తిగా దోచేశారు. వాటిని రద్దు చేసిన andhra pradesh సీఎం జగన్ వచ్చి రాగానే రివర్స్ టెండరింగ్ ద్వారా తెలుగుదేశం పార్టీ సర్కార్ అప్పగించిన ధరల కంటే 61.76 కోట్లు తక్కువకు పూర్తి చేసేందుకు మరో మెగా కంపెనీ ముందుకు రావడం, ఆ మెగా సంస్థకు 7.698 కిలోమీటర్ల సొరంగం పనులను అప్పగించారు. తద్వారా చంద్రబాబు అక్రమాలను ప్రజలు ముందు క్లియర్గా పెట్టడం జరిగింది. డబ్బును రివర్స్ టెండరింగ్ ద్వారా ఆదాయం చేయడమే కాకుండా టైం టు టైం పనులు జరిగేలా చూడటంలో జగన్ పాత్ర చాలా పెద్దదే. రెండో సొరంగంలో టీబీఎంకు కాలం చెల్లడంతో రోజుకొక మీటర్ పని జరగడం కూడా కష్టంగా మారిందట. దాదాపుగా 2022లో మనుషుల ద్వారా పనులు చేయించాలని అధికారులకు సీఎం jagan దిశానిర్దేశం చేశారు. మొదటి సొరంగం నుంచి రెండో సొరంగంలోకి 17.8 కిలోమీటర్లు, 16.555 కిలోమీటర్లు అంటే 14.5 కిలోమీటర్లు, 13.5 కిలోమీటర్లు, 12.5 కిలోమీటర్ల వద్ద సొరంగాలను తవ్వి అక్కడ మనుషులతో సొరంగాన్ని తవ్వించేలా పనులు చేపట్టారు. మంగళవారం నాటికి రెండో సొరంగం తవ్వకం పనులు పూర్తయ్యాయి. పూర్తిగా 7.685 కిలోమీటర్ల పొడవున తవ్వకం పనులు, హెడ్ రెగ్యులేటర్ పనులు కూడా పూర్తయ్యాయి. శ్రీశైలానికి వరద వచ్చేలోగా టీబీఎంను సొరంగం నుంచి బయటకు తీయనున్నారు. మరోవైపు 2014-2019 మధ్య చంద్రబాబు సర్కార్ హయాంలో రెండో సొరంగం రోజుకు సగటున 1.31 మీటర్ల మేర తవ్వితే ప్రస్తుతం ప్రభుత్వ హయాంలో రోజుకు 7.25 మీటర్ల తవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ సర్కార్ చేపట్టకుండా నిర్లక్ష్యం చేసిన ఈ తాగునీరు హెడ్ రెగ్యులేటర్, తూర్పు ప్రధాన కాలువ హెడ్ రెగ్యులేటర్ పనులను ముఖ్యమంత్రి jagan ఓ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి శభాష్ అనిపించుకున్నారు. శ్రీశైలంకు కృష్ణా వరద జలాలు వచ్చిన వెంటనే సొరంగాల ద్వారా నల్లమల సాగర్కు తరలించి ఆయకట్టుకు నీళ్లందించబోతున్నారు. ప్రాజెక్టు పనులకు ఇప్పటి వరకు 978.02 కోట్లను ముఖ్యమంత్రి jagan ఖర్చు చేశారు. ప్రాజెక్టు పనులకు పెట్టిన ప్రతి పైసా ఉపయోగించుకునేలా జాగ్రత్తగా ముందుకు కదిలింది. దీనికి అందుకే శభాష్ అని చెప్పక తప్పదు. ఏదేమైనా ఓ యుద్ధ ప్రాతిపదికన కషిప్ మాదిరిగా ముందుకెళ్తే తప్ప ఇలాంటి విజయాలు రావు. అందుకే ఇప్పుడంతా కూడా శభాష్ అంటున్నారు. ఇది బహుశా ఆసియాలోని అత్యంత పొడవైన సొరంగంలో ఇదొకటంట. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడమే కాదు, time of delivering the project అనేది చాలా ఇంపార్టెంట్. అందులో jagan గొప్పగా సాధించారని చెప్పాలి విజయం.